గతేడాది వర్షాభావంతో నల్గొండ జిల్లాలోని చెరువులు, కుంటలు ఎండిపోయాయి. బోర్లు ఒట్టిపోయి రైతులు సాగునీటి కష్టాలను ఎదుర్కొన్నారు. వానాకాలంలోనూ సరైన వర్షాలు పడక భూగర్భ జలాలు అంతంత మాత్రమే ఉన్నాయి. దీంతో బోర్లు ఆగి ఆగి పోస్తున్నాయి. ఇలాంటి కష్టాల నుంచి శాశ్వత పరిష్కారం పొందేందుకు కొందరు రైతులు చేసిన ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తున్నాయి.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో గత ఏడాది వర్షాలు లేక చెరువులు, కుంటలు ఎండిపోయాయి. నాగార్జునసాగర్ జలాశయంలోనూ నీరు తగ్గడంతో భూగర్భ జలాలు అడుగంటాయి. వేసిన పంటలను కాపాడుకునేందుకు ఒక్కొక్కరు పది నుంచి పదిహేను బోర్లు వేయించినా చుక్క నీరు రాక రైతులు లక్షల్లో నష్టపోయారు. వానాకాలంలోనూ సరైన వర్షాలు పడలేదు. ఇలాంటి కష్టాల నుంచి శాశ్వత పరిష్కారం కోసం నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం చందుపట్ల గ్రామంలోని సన్నా చిన్నకారు రైతులు కలిసి ఆరేళ్ల క్రితం ఉపాధి హామీ పథకంలో బావులు తవ్వించుకున్నారు. ప్రస్తుతం వీటిలో నీరు పుష్కలంగా ఉంది. కేంద్ర ప్రభుత్వ జల నిపుణుల బృంద సభ్యులు ఈ బావులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. రైతులు తమ కుటుంబ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకున్నారంటూ అభినందించారు. గతంలో సాగు చేసేందుకు ఎన్ని బోర్లు వేసినా ఫలితం లేకుండా పోయిందని రైతులు చెబుతున్నారు. ఆరేళ్ల క్రితం ఉపాధి హామీలో బావిని తవ్వించుకున్నామని, ప్రస్తుతం తమకు నీటి కష్టాలు దూరమయ్యాయని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రెండు వేల పది నుంచి దాదాపుగా పదమూడు పద్నాలుగు దాకా ఒక ఐదు బోర్లు వేసిన. ఐదు బోర్లు వేసినా కానీ ఏకించి పోసేది. ఆ ఏకించి పైప్ తోటి ఏ పొలం కూడా కాదు. కాదనుకొని నేను తోట వేసిన, తోట కన్నా సరిపోద్దని ఓ ఎకరం వేసుకున్నాను. తోటను కూడా బీకేసినగా బీకేసేసి తెలిసిన ఫ్రెండ్స్తో తెలుసుకొని పీడీ గారికి అడిగి పోయి అడిగి ఉపాధి హామీ పథకంలో బావులు ఉన్నాయట సార్, మా ఫ్రెండ్ చెప్పిండని తెలుసుకున్న తర్వాత నేను పోయి సార్తో శాంక్షన్ చేయించుకొని బావి తీసుకున్నాను.
ఈ వంద రోజుల దాంట్లో మనకు బావులు శాంక్షన్ అవుతున్నాయంటే శాంక్షన్ పెట్టించుకున్నా, దాంట్లో బాగానే శాంక్షన్ అయింది, బావి దోవించుకున్నా, నీళ్లు బాగా వచ్చినాయి సార్. ఇక అప్పుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో స్టార్ట్ చేసినాము. నీళ్లు మాత్రం రెండున్నర పైపు ఫుల్ పోస్తుంది, పది పన్నెండు గంటలు పోస్తుంది బావి నీళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ మాత్రం అడిగిన వాళ్ళ కల్లా బావి ఇస్తే మంచిదని నేను కోరుకుంటున్నా సార్. ఇది.
రెండు వేల పదహారు పదిహేడులో జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద ఈ బావి దరఖాస్తు చేసుకున్నాం. మాకు దా బావి దరఖాస్తు తీసుకున్న రెండు నెలల్లో మాకు శాంక్షన్ అయింది. అయినప్పటి నుంచి బావి తీసినాం. ఆ బావి తీ తీసిన కాడ నుంచి వెళ్ళి మాకు వాటరు సమృద్ధిగా లభించినాయి.
మూడు ఎకరాల పొలం ఉంది. ఇటువారికి రెండు బోర్లు వేసిన, ఆ రెండు బోర్లతో ఉపయోగపడలేదు. మధ్యాహ్నం రెండు మూడు సంవత్సరాలు ఆపిన భయాన్ని ఆపినాక వంద రోజుల పనిలో అప్లై చేసుకున్నా.
బావి వచ్చింది. బావి తీసిన కానించి నీళ్లు ఉన్నాయి. నీళ్లున్న కానించి మాకు ఆహారం అంటే దీంతోనే మాకు ఉపయోగపడుతుంది. అటు వరకు అయితే ఎక్కడెక్కడ దేశాలు పోయే పరిస్థితి, ఇప్పుడైతే ఎక్కడ పోతలేను. దీనివల్లనే ఉపయోగపడుతుంది సార్ నాకు.
గతంలో పదిహేను లక్షలు ఖర్చు చేసి ఎనిమిది బావులు తవ్వించామని, అన్ని బావుల్లో ఐదారేళ్ల నుంచి నీరు పుష్కలంగా ఉంటుందని ఏపీఓ రమణయ్య అన్నారు. సన్న చిన్నకారు రైతులు ఉపాధి హామీలో ఈ బావులు తవ్వుకునే అవకాశం ఉందన్నారు. రైతులు దరఖాస్తులు చేసుకుంటే గ్రామసభ ఆమోదంతో బావులు మంజూరు చేస్తామన్నారు.
బావికి దరఖాస్తు చేసుకోవటానికి ఐదు ఎకరాల లోపు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రామ సభలో దరఖాస్తు చేసుకోవచ్చు. గ్రామ సభ ఆమోదంతో మనకు మండల కంప్యూటర్ సెంటర్కి, మండల ఆఫీస్కి ఇచ్చినట్లయితే దాన్ని మనము ఎస్టిమేషన్ జనరేట్ చేసి ఫీల్డ్లో సంబంధిత టెక్నికల్ అసిస్టెంట్, సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్, సంబంధిత పంచాయతీ కార్యదర్శి ఫీల్డ్ విజిట్ చేసి ఇతను ఎలిజిబుల్ అనేది చూసుకున్న తర్వాత ఎస్టిమేషన్ జనరేట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే కొత్త బావి తీసుకోవాలనుకునే ఆసక్తి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకున్నట్లయితే నీటి నిల్వకు సంబంధించిన పన్నులను ఎక్కువ తీపించడానికి ఆస్కారం ఉంది కాబట్టి మనం శాంక్షన్ చేపించడం జరుగుతుంది.
కరువు పరిస్థితుల నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరూ చెరువులు, బావులు, కుంటలను నీటితో నింపుకోవాలని రైతులు చెబుతున్నారు.